ఇది మరో దినపత్రిక వరంగల్ వాయిస్ దినపత్రిక సంబంధించి వార్తలు ఏమన్నా చూద్దాం ఒకసారి. ఆర్ఓఆర్ చట్టంతో భూ సమస్యలకు పరిష్కారం, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. రోడ్డుపై మిషన్ గన్ గుర్తించిన పారిశుద్ధ్య కార్మికుడు, విచారణ చేపట్టిన పోలీసులు అంటే ఒక వార్తను చూడవచ్చు. ఆ భద్రతకు ప్రాధాన్యం ఇవ్వండి ప్రాధాన్యం ఇవ్వండి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ అధికారులతో సమీక్షా సమావేశం. అభివృద్ధి సంక్షేమం బీజేపీ లక్ష్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. నో కాంప్రమైజ్, హైదరాబాద్లోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలను కాపాడడంతో పాటు అనుమతులు లేని అక్రమంగా అనుమతులు పొంది నిర్మాణాలు పూర్తి చేసిన వారి భవనాలు సైతం నేలమట్టం చేస్తున్న Hyderabad disaster response estates protection agency Hydraa తరహా సంస్థను గ్రేటర్ వరంగల్ పరిధిలోనూ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నట్టు తెలిసింది. ఇప్పటికే వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని యాభైకి పైగా చెరువులు, కుంటలతో పాటు ప్రభుత్వ పార్కులు కనుమరుగు కాగా అనేక చెరువులు, కుంటలు, పార్కులు ఇప్పటికి కబ్జాదారుల చేతుల్లోనే ఉన్నాయి. అయితే భూ ఆక్రమణకు రాజకీయ నాయకులు అండదండలు మెండుగా ఉన్నందున ఇంతకాలం వారు ఆడింది ఆట పాడింది పాటగా అన్నట్లు సాగింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని భావించారు. సుప్రీంకోర్టు సైతం బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని సూచించింది. ఈ నేపథ్యంలో హైడ్రా తరహాలోనే వరంగల్లోనూ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక సంస్థను ఏర్పాటు చేయడం ద్వారా అక్రమాలకు చెక్ పెట్టవచ్చంటూ ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం డీసీపీ స్థాయి అధికారిని నియమించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి సైతం అక్రమ కట్టడాలను నిర్వహించేందుకు డీసీపీ స్థాయి అధికారిని నియమించబోతున్నట్లు ప్రకటించడం దీనిని మరింత బలాన్ని చేకూర్చుతుంది. ఆ త్వరలో మనకు హైడ్రా తరహా చట్టం ఆక్రమణలు చెక్ పెట్టడమే లక్ష్యంగా అడుగులు. జీడబ్ల్యూఎంసీలో డీసీపీ స్థాయి అధికారితో నియామకం, కార్యాచరణ రూపొందిస్తున్న ప్రభుత్వం, ప్రభుత్వ భూములకు లభించనున్న విముక్తి. దాదాపుగా కూడా ఓరుగల్లు మహానగరంలో ఉన్నటువంటి చదం చెరువులన్నీ కూడా దాదాపుగా కూడా అన్యాక్రాంతమైనాయి, కబ్జా గురైనాయి, బడా నాయకుల చేతుల్లో బందీగా ఉన్నాయి. ఆ బడా నాయకుల చేతుల నుంచి విముక్తి పొందాలంటే ఖచ్చితంగా కూడా హైడ్రా తరహాలో ప్రత్యేక విభాగం అయితే మాత్రం వరంగల్ మహానగరంలో ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందే. ఇందాక మనం చెప్పుకున్నాము, ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని దాదాపుగా అందరు అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేర్లు చెప్పను, దాదాపుగా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిలో దాదాపుగా కూడా ప్రతి కార్పొరేటర్ పరిధిలో కూడా ఉన్నటువంటి విలువైన నాలాలు, కాలువలు, చెరువు శిఖాలు, ఆ భూములు మొత్తం కబ్జా గురైనాయి. ప్రభుత్వ పార్కులు సైతం కబ్జా గురైనాయి. ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేసిళ్ళు. వారికి అండదండలుగా కొందరు అధికారులు, ఖచ్చితంగా అధికారులను ఇక్కడ ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ చేయాల్సి వస్తూ ఉంది. అధికారులు వారికి సహకరించిళ్ళు. ఎవరైతే ఈ కబ్జాలకు పాల్పడడంలో సహకరించిన అధికారులు ఎక్కడ ఉన్నా, ఈ రోజు ఇక్కడ పనిచేసినా చేయకపోయినా ఎక్కడున్నా వారిని గుర్తించాలి. ఖచ్చితంగా వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, లేదంటే రిమూవ్ చేయాలి, వారిపైన క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపాలి. అలా జరిగినప్పుడే రాబోయే భావి అంటే భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటి చేయడానికి భయపడతారు. ఇప్పుడు హైడ్రా చూస్తే మనము గత ఐదేళ్ళు పదేళ్లలో మాకు మా పార్టీ అధికారంలో ఉంది, లేదా మా నాయకుడు ఉన్నాడు, లేదా మాకు తెలిసిన అధికారి ఉన్నాడు కాబట్టి మేము ఇక్కడ కడుతున్నాము, మాది కాని భూమిని మేము ఆక్రమించి కడుతున్నాము అనే విధంగా ముందుకు పోయిళ్ళు. కానీ అలా ఏమైంది, ఒక్క బోర్ల పడరు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడము, తర్వాత హైడ్రా సంబంధించినటువంటి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయడం, దానికి మంచి అధికారి ఎవరైతే ఉన్నారో ఎవరైతే అధికారి ఉన్నాడో రంగనాథ్ అనే వ్యక్తి మరి ఈరోజు దానికి కమిషనర్గా ఉండడము, తర్వాత ఎవరు ఎన్ని చెప్పినా కూడా తన పని తాను చేసుకుంటూ ముందుకు పోవడమే ఆయన తెలిసిన పని. ఎందుకంటే వరంగల్ సంబంధించిన కమిషనర్గా ఆయన ఉన్నప్పుడు మరి అనేక మంది అక్రమార్కుల గుండెల్లో రైలు పరిగించిండు, పరిగెత్తించిండు. తర్వాత పోలీసులను సైతం వదిలిపెట్టలే. పోలీస్ శాఖలో ఉన్న అధికారులను కూడా ఎప్పటికప్పుడు సస్పెండ్ చేయడం, ప్రక్షాళన చేసే విధంగా మార్పులు చేర్పులు చేసి ఒక తనకంటూ తను ఒక మార్కును ఏర్పాటు చేసుకున్నాడు ఏవి రంగనాథ్. అలాంటి వ్యక్తి చేతిలో మరి ఈరోజు హైడ్రా మరి సంబంధించిన తరుణంలో అదే తరహాలో ఖచ్చితంగా కూడా వరంగల్లో కూడా ఏర్పాటు చేయాలనేది మాత్రము ప్రతి ఒక్కరి ఉద్దేశంగా ఉన్నట్టుంది. దీనికి తోడు నిన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నాయన రాజేందర్ రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి కూడా కొంత మాట్లాడే క్రమంలో మరి హైడ్రా తరహాలో ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లుగా కూడా మనం చెప్పుకోవచ్చు.